జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః, జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై వారాహి, వందేమాతరం. వీక్షకులకందరికీ నమస్సుమాంజలు. 2024 ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి విజయంలో పవన్ కళ్యాణ్ గారు ఎంత భాగస్వామ్యం వహించారో, జన సైనికులు క్షేత్రస్థాయి నుండి ఎంత బలంగా పనిచేసి భాగస్వామ్యం అయ్యారో అందరికీ తెలిసిన విషయమే. 24 ఎన్నికల తర్వాత ప్రభుత్వంలో భాగస్వామిగా జనసేన పార్టీ అధినేత మా ప్రీతమ నాయకులు పవన్ కళ్యాణ్ గారు ఏపీ డిప్యూటీ సీఎంగా అయ్యారు. అయిన తర్వాత ఆయన ఎంచుకున్న శాఖలు పంచాయతీరాజ్ కానీ, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కానీ, ఇతరత్ర శాఖల్లో ఆయన ముద్ర చూపిస్తారు. ఆయన గత రెండు ప్రభుత్వాల్లో ఐదేసి మంది డిప్యూటీ సీఎంలు ఉన్నారు. వారి కనీసం ఇది లేకుండా మామూలు పేరుకే డిప్యూటీ సీఎంలు అయ్యారు. కానీ ఈరోజు పవన్ కళ్యాణ్ గారు మాత్రం డిప్యూటీ సీఎం అంటే అంతకు మించి అన్న స్థాయిలో ఆయన ప్రతి శాఖలో ఎక్కడ లోపాలున్నా ఆయన దాని మీద ఇచ్చేయడం, అడిగిన వెంటనే గంటల్లో నిధులు మంజూరు చేయడం, ప్రాజెక్టులు ఓకే చేయడం అన్నది భారతదేశ చరిత్రలోనే పవన్ కళ్యాణ్ గారు నెంబర్ 1 డిప్యూటీ సీఎం అని మాత్రం ఖచ్చితంగా చెప్పొచ్చు. ఇంకా నాలాంటి సగటు జన సైనికుడికి ఉన్న ఆవేదన ఏంటంటే, మేము పవన్ కళ్యాణ్ గారిని ఏ స్థాయిలో చూడాలనుకున్నాం ఆ స్థాయిలో చూసాం. చూసినట్టే చాలామందికి సీఎం అంటారు కానీ ఆయన అంతకు మించిన ఇదిలోనే ఉన్నారు. కానీ పార్టీ నిర్మాణం మీద దృష్టి సారించలేదన్న బాధ అయితే మా అందరికీ ఉంటుంది. ఎందుకంటే ఎమ్మెల్యేలు ఉన్న చోట, బలమైన ఇన్ఛార్జీలు ఉన్న చోట పార్టీ నిర్మాణం సక్రమంగా జరుగుతుంది. బలహీనమైన చోట్ల ఏ రకమైతే పార్టీ మీద దృష్టి పెట్టట్లేదు, పరిపాలన మీద దృష్టి పెట్టారన్న ఆవేదన అయితే మాకు ఉంటుంది. కానీ దీనికి సమాధానంగా మొన్న పిఠాపురంలో కమిటీలు వేసే విధానం చాలా అద్భుతం. ఏ పార్టీ అన్నా సరే ఇలాగే వెయ్యాలి కమిటీ. నేను ఎప్పుడూ చెప్తాను, మేము 4 పేర్లు ఇక్కడ నుంచి రాసిచ్చి లాబింగ్ పద్ధతిలోని వాళ్ళకి పదవులు రావడం కాదు. ఓ గ్రామాన్ని కూర్చోబెట్టి గ్రామంలో 10 మంది, 20 మంది, 50 మంది, 100 మంది, 200 మంది ఉంటే వాళ్ళని సర్దుబాటు చేసి పాత కొత్త కాంబినేషన్లో అన్నది ఒక అద్భుతమైన ఆలోచన. ప్రతి నియోజకవర్గంలోని కూడా ఈ పరిస్థితి రావాలి. పార్టీని బలోపేతం చేయాలి. ఒకటే చెప్తాను, ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి మనుగడికి జనసేన పార్టీ బలోపేతమే ఒక ఆక్సిజన్. జనసేన పార్టీ లేనిది ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు లేవు. జనసేన పార్టీ బలోపేతం కాకపోతే ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి ఉండదు. ఇక తుఫాను ముందు హెచ్చరికలు జారీ చేస్తారు. సహజంగా పవన్ కళ్యాణ్ గారు హెచ్చరికలు జారీ చేయరు, కానీ మొన్న సింహనాదం చేశారు.
పెరవలి మీటింగ్లో ఆయన చేసింది కొంతమందికి సూటిగా తగిలింది. కొంతమంది తేలుకుట్టిన దొంగల్లా బయటికి మాట్లాడుకున్నాడు. ఆయన చేసింది అయితే ఎక్కువ టార్గెట్ చేసింది వైసీపీని అన్నట్టుగా మీడియా కవర్ చేసింది. కానీ ఆయన అందరికీ హెచ్చరికలు జారీ చేశారు. దాని మీద భిన్న స్వరాలు, ఎవరికి తోచిన కామెంట్లు వాళ్ళు చేస్తున్నారు. ఒక డిఎస్పీని ట్రాన్స్ఫర్ చేసుకోలేకపోయారు పవన్ కళ్యాణ్ గారు అన్నది. పవన్ కళ్యాణ్ గారికి వ్యక్తిగతంగా వ్యాపారాలు కానీ దందాలు కానీ లేవు. ఆయన డబ్బు ప్రజలకి ఇచ్చి మనిషి. ఆయన సినిమా నటుడు, సినిమాలు చేస్తారు, సంపాదిస్తారు, సంపాదించిన ప్రజలకి పనిచేస్తారు. ఆయనకి ఓ డిఎస్పీ మీద ఆరోపణలు వస్తే ఎంక్వైరీ చేసి రిపోర్ట్ ఇమ్మన్నారు. అంతేగా డిఎస్పీని ట్రాన్స్ఫర్ చేయమనలేదు. ఆయన తలుచుకుంటే డిఎస్పీని కాదు ఎవరినైనా మార్చేయగల శక్తి ఉంది. కానీ ఆయన విధానం అది కాదు. ప్రజల కోసం పరిపాలన చేస్తున్న క్రమంలో ఆయన తీసుకున్న నిర్ణయం అది. అంతేగాని మన వ్యాపారాలకి మన దందాలకి అడ్డొస్తే ట్రాన్స్ఫర్లు చేయించేసి ఆ సంస్కృతి అయితే పవన్ కళ్యాణ్ గారిది కాదు. ఈ కూటమి ప్రభుత్వంలో అటువంటి ఇది లేదు. ఎందుకంటే నిజంగా ఏమంటారు దాన్ని, కక్ష సాధింపు చర్యలనే ఉంటే గత ప్రభుత్వంలో చూసాం, అరెస్ట్ తర్వాత కేసు ఫైల్ చేయడం, కేసు ఫైల్ చేసిన తర్వాత ఎంక్వైరీ. అంతేగాని ఇలాగా ఆ పద్ధతులు ఇప్పుడు ఉండి ఉంటే చాలామంది ఈవేళ గట్టిగా మాట్లాడుతున్న వాళ్ళు ఎవరు కూడా రోడ్ల మీద తిరగరు. ప్రధానంగా పోలీసింగ్ డిపార్ట్మెంట్ గత ప్రభుత్వంలోని చేసిన అరాచకాలు ఏమైతే ఉన్నాయంటే ఈ క్రైమ్ రేట్ పెరిగిపోయిందంటారు. ఇంకా క్రైమ్ రేట్ పెరిగిపోయిందంటే నాకు అర్థం కాంది. 5 ఏళ్ళు 2019-24 మధ్యలో, 24 ఈవేళ 25 ఎండింగ్, ఈ రెండేళ్లలో 5 ఏళ్లలో గంజాయి ఎంత పట్టుబడింది, నాడు ఎంత పట్టుకున్నారు, నేడు ఎంత పట్టుకున్నారు? అంటే పట్టుకోవడం వల్ల క్రైమ్ రేట్ పెరిగిందంటారా? అంటే కేసులు రిజిస్టర్ చేయకుండా పట్టుకోకుండా వదిలేస్తే క్రైమ్ రేట్ లేనట్ట? పట్టుకోవాలి. పోలీసింగ్ సమర్థమైన పోలీసింగ్ ఉన్నప్పుడే. ఈవేళ అనంతపురంలో ఓ సంఘటన, నిన్న రాత్రి తాగి గొడవపడి పొడుచుకోడు, ఇంకోటి కత్తితో పొడిచేట, పొడిస్తాడు, కంప్లైంట్ ఇచ్చేట. కంప్లైంట్ ఇస్తే కానిస్టేబుల్ ఆటో వేసుకుని వెళ్తే ఆటో డ్రైవర్ని కానిస్టేబుల్ పొడిచేట. సరే కదా ఇదేంటి అని సిఐ గారు వెళ్తే సిఐ గారిని పొడిస్తే సిఐ గారు కాల్పులు జరిపారు. అంటే మనం ఏ స్థాయికి వెళ్ళిపోతున్నామంటే దాన్ని ఉద్దేశించి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు. కానీ ఆయనకి వ్యక్తిగతంగా ఎవరి మీద ఉంటుంది? పోలీసు ఫోన్ చేస్తేనే మన ప్యాంటు తడిసిపోతుంది, మన కల్చర్ అది. మరి అలాంటి పోలీసుల మీద, సిఏ మీద, ఇంకా ఎస్పీ వస్తే ఎస్పీ మీద కత్తితో పోట్లతో దాడి చేసే కల్చర్ని మనం ఎంకరేజ్ చేద్దామా? ఈవేళ ఆడవాళ్ళు తిరిగి స్వేచ్ఛ లేదు, మగాడు తిరిగి స్వేచ్ఛ ఉందా? ప్రతి చోట కూడా క్రిమినల్ యాక్టివిటీస్ జరుగుతున్నాయి. పోలీసులు ప్రయత్నాలు చేస్తారు కానీ చాలదు. పోలీసు బాగుంటేనే, పోలీసులు బలంగా ఉంటేనే మనం రోడ్డు మీద తిరగల. ఆ బేసిక్ సూత్రం ఎవడన్నా తెలుసుకోవాలి. పోలీసులు కూడా ప్రభుత్వం మరింత అండగా ఉండి ఎక్కడెక్కడైతే క్రైమ్ పాయింట్స్ ఉంటాయి ప్రతి టౌన్కి కానీ విలేజ్కి కానీ ఎక్కడైతే క్రైమ్ పాయింట్స్ వాటిని నిఘా పెట్టి ఎవరైతే పవన్ కళ్యాణ్ గారు అన్నారో ఈ కిరాయి గోండాలు కానీ రౌడీ షీటర్స్ కానీ వీళ్ళ యాక్టివిటీస్ కంట్రోల్ చేయని నాడు సభ్య సమాజం రోడ్డు మీద తిరిగి స్వేచ్ఛ కోల్పోతుంది. ఒకసారి ఆ పరిస్థితి ఉత్పన్నమైతే మళ్ళీ మనం బహిరంగంగా ఎక్కడ కూడా నోరెత్తడానికి అవకాశం ఉండదు. మన ఇళ్లలో మనం ఉన్నా కూడా ప్రమాదమైన పరిస్థితుల్లోనే ఉంటాం. కాబట్టి ప్రభుత్వం తక్షణం పవన్ కళ్యాణ్ గారు ఒక హెచ్చరిక జారీ చేశారు తుఫాను ముందు. ఆయన అన్నారు అంటే ఖచ్చితంగా అయిపోతుంది. ఈరోజు ప్రస్తుతం మాట్లాడుతున్నారు అక్కడ పదవి ప్రతిభ అనే కార్యక్రమం పెట్టారు. 3400 మందికి నామినేటెడ్ పోస్టులు వచ్చిన సందర్భం వాళ్ళ దిశానిర్దేశం చేస్తున్నారు అని చెప్పి ఒకటే, మీకు వచ్చిన అవకాశంతోనే మీరు ప్రజలకు దగ్గరయ్యి పార్టీని బలపరచాలి. జనసేన పార్టీ బలపరచడానికి కొన్ని చోట్ల అవకాశాలు రావు. పనిచేసిన అందరికీ అవకాశం, పనిచేసిన వాళ్ళు లక్షల్లో ఉంటారు, అవకాశాలు పదుల్లో వందల్లో వేలల్లో ఉంటాయి. కాబట్టి మనకు అవకాశం రావడం కాదు, మనకు కావాల్సిన పవన్ కళ్యాణ్ గారు ఓ ఉన్నత శిఖరం మీద ఉండడం, పవన్ కళ్యాణ్ గారి ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రశాంతంగా ఉండడం, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందడం, ఈ నినాదాన్ని పాటించి ప్రతి ఒక్కరు కూడా ఇందులో భాగస్వామ్యం అయ్యి జనసేన పార్టీ బలోపేతాన్ని కృషి చేసి భవిష్యత్తు ఎవరెన్నన్నా ఏమన్నా ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు జనసేన పార్టీతో ముడిపడి ఉందన్నలో ఎటువంటి సందేహం లేదు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఇంటి ఆర్గనైజ్డ్ క్రైమ్ కింద మారిపోయిన నేర వ్యవస్థని కోకటి వేళ్లతో పెకిలించాల్సిన సమయం వచ్చింది. అది మీరు గ్రహించారు కాబట్టి మొన్న అన్నారు అంటే రేపో ఎల్లుండో వచ్చే వారం వచ్చే నెలలో ఖచ్చితంగా చేస్తారు. క్రైమ్ రేట్ అన్నది పూర్తిగా జీరో చేసే శక్తి పవన్ కళ్యాణ్ గారికి ఉందని నమ్ముతూ వందేమాతరం, జై హింద్.